నంద్యాల, కాకినాడ, వెస్ట్ గోదావరి, కృష్ణా మరియు నల్గొండ జిల్లాలలోని వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలలో జరిగిన ఇంటి తాళాలు పగలగొట్టిన దొంగతనం కేసులలో ముద్దాయిలను అరెస్ట్ చేశారు. నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకు Nandyal sub division A S P Manda Javali Alphonse ఆధ్వర్యంలో C C S inspector Suresh Kumar, Panyam C I Kiran Kumar Reddy, Panyam S I Narendra Kumar Reddy, Panyam P S సిబ్బంది ఏఎస్ఐ ఎస్ఎం బాషా, కృష్ణ మరియు సిసిఎస్ సిబ్బంది హెచ్సిఎస్ దాసు, ఇబ్రహీం, పిసిఎస్ గంగారాం, చిన్న మద్దిలేటి, మాలిక్, కృష్ణమనాయుడు, నాగరాజ్ మరియు వెంకటేశ్వర్లు కేసులలో ముద్దాయిలను అరెస్ట్ చేశారు. ఏఎస్పీ మందాజావలి అల్ఫోన్స్ కేసుల వివరాలను తెలియజేస్తూ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నంద్యాల జిల్లాలోని పాణ్యం గ్రామం, రేవనూరు, చాగలమర్రి, వెస్ట్ గోదావరి జిల్లా పాలకొల్లు టౌన్, తణుకు రూరల్, కృష్ణా జిల్లా గుడివాడ, నల్గొండ జిల్లాలలోని ఇంటికి వేసిన తాళాలు పగలగొట్టి ఇంటిలోకి ప్రవేశించి ఇంట్లో ఉన్న బీరువాలను పగలగొట్టి దొంగతనం చేసిన కట్టా శివశంకర్ అలియాస్ లడ్డు, కోరడ వెంకటేశ్వరరావులను నేటి సాయంత్రం నాలుగు గంటల సమయంలో పాణ్యం మండలం సుగాలిమెట్ట గ్రామం సమీపంలో గల ఆంజనేయ స్వామి గుడి కొత్త చెరువు వద్ద అదుపులోకి తీసుకొని ఇద్దరి వద్ద నుండి బంగారు, వెండి ఆభరణాలను మరియు నగదును సీజ్ చేయడమైనదని తెలిపారు. పాణ్యం పోలీస్ స్టేషన్ కేసులో ఈ ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేయడమైందన్నారు. గతంలో ఈ ఇద్దరు ముద్దాయిలు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, రాజమండ్రి, రాజమహేంద్రవరం, విజయవాడ, హైదరాబాద్ మరియు గుంటూరు జిల్లాలోని వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలలో జరిగిన ఇంటి దొంగతనం కేసులలో పాల్గొన్నారని తెలిపారు. ఈ ముద్దాయిలు గతంలో చేసిన దొంగతనాలలో రాజమండ్రి సెంట్రల్ జైలుకు పోయి వచ్చారని చెప్పారు. మొదటి వ్యక్తి కట్టా శివశంకర్ అలియాస్ లడ్డూపై సుమారు ఇరవై దొంగతనాల కేసులు ఉన్నాయని, రెండవ వ్యక్తి కోరడ వెంకటేశ్వరరావుపై సుమారు నలభై దొంగతనాల కేసులు ఉన్నాయని వెల్లడించారు. నిందితుని అరెస్టులో కీలక పాత్ర పోషించిన పోలీస్ ఆఫీసర్స్ను మరియు వారి సిబ్బందిని, పోలీస్ ఉన్నత అధికారులను ప్రత్యేకంగా అభినందించడమైనది.
లో ఒక దొంగతనం కేసు రిజిస్టర్ అయింది పాణ్యం పోలీస్ స్టేషన్ పరిధిలో. సో ఆ కేసు నిమిత్తం మాకు ఒక ఆ, సమాచారం రాబడిన సమాచారం మేర మా సిసిఎస్ సిఐ గారు, అలాగే పాణ్యం సిఐ మరియు ఎస్ఐ గారు వారి సిబ్బందితో కలిసి ఈ రోజు ఆ పాణ్యం మండలం సుగాలిమెట్ట గ్రామం వద్ద ఆ ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఇద్దరు ఆ, వ్యక్తుల్ని అదుపులోకి తీసుకోవడమైనది. ఆ వీళ్ళ వివరాలు ఇలా ఉన్నాయి. మొదటి వ్యక్తి పేరు కట్ట శివశంకర్. ఇతనికి ముప్పై ఏడు సంవత్సరాలు. ఇతను ఆ ఆ, కోనసీమ అంబేద్కర్ జిల్లా వాసి. అలాగే రెండో వ్యక్తి పేరు కోరాడ వెంకటేశ్వరరావు. ఆ ఇతనికి యాభై రెండు సంవత్సరాలు, ఆ, రాజమండ్రి వాసి. ఆ వీళ్ళిద్దరూ ఈ కేసులో ముద్దాయిలు. సో వీరిని వి- ఆ, అదుపులోకి తీసుకొని విచారించగా ఆ వీరు చెప్పిన వివరాలు ఇలా ఉన్నాయి. వీళ్ళు ఆ, ఈ సంవత్సరంలో ఆ, పాణ్యం మండలంలోనే కాక మా ఆ, నంద్యాల మన నంద్యాల జిల్లాలో రేవనూరు గ్రామము, అలాగే చాగలమర్రి గ్రామం, ఆ, చాగలమర్రి ఆ, పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా ఆ ఇలాంటి దొంగతనాలకి పాల్పడ్డారు.
అట్లాగే ఇవే కాకుండా ఈస్ట్ గోదావరి జిల్లా, వెస్ట్ గోదావరి, ఆ, రాజమండ్రి, ఆ, తర్వాత నల్గొండ, కృష్ణ ఇలా పలు జిల్లాల్లో కూడా వీళ్ళు ఆ, ఇలా దొంగతనాలకి పాల్పడినట్లు వీళ్ళు ఒప్పుకున్నారు. సో వీరి గురించి ఆ, వివరాలు అంటే పరిశీలించగా ఈ కట్టా శివశంకర్ అనే వ్యక్తి పైన ఇరవై దొంగతనం కేసులు ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉన్నాయి. అట్లాగే కోరాడ వెంకటేశ్వరరావు ఇతని పైన సుమారు నలభై దొంగతనం కేసులు కూడా రిజిస్టర్ అయి ఉన్నాయి. అండ్ వీళ్ళ వద్ద నుంచి ఆ, ఒక ఆ, రెండు వందల ఆ, ఒక పావు కిలో ఆ, బంగారం, అలాగే ఒక కేజీ వెండి ఆభరణములు, అలాగే మరి కొంత నగదును కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ వీళ్ళు ఎట్లా అంటే ఇంతకు ముందు రాజమండ్రి ఆ, సెంట్రల్ జైలుకి వెళ్ళున్నారు. ఇద్దరు ముద్దాయిలు పలు దొంగతనం కేసులో నిందితులుగా ఉండడం వల్ల రాజమండ్రి సెంట్రల్ జైల్లో వెళ్ళడం వల్ల వాళ్ళకి అక్కడ పరిచయం ఏర్పడింది. సో బయటకు వచ్చిన తర్వాత ఇట్లా సిమిలర్ గా అఫెన్సెస్ చేస్తూ ఇలా దొంగతనాలకి పాల్పడుతూ ఉన్నారు. సో ఈ రోజు వారిని పట్టుకోవడం అయినది. సో ఈ కేసులో ఈ కేసులో కృషి చేసి ఆ, వీళ్ళిద్దరిని నిందితుల్ని అదుపులోకి తీసుకోవడంలో కృషి చేసిన సిసిఎస్ సిఐ గారు, అలాగే పాణ్యం సిఐ గారు మరియు ఎస్ఐ గారు, అట్లాగే వారి సిబ్బందిని ఆ, మన జిల్లా ఎస్పీ గారు శ్రీ అ- అధిరాజ్ సింగ్ రాణా సార్ ఆ, చాలా ప్రత్యేకంగా అభినందించారు.